sangareddy మండలం eshvarapuram ఇస్మాయిల్ ఖాన్ పేట గ్రామంలో శ్రీ వరలక్ష్మీ వ్రతాలను భక్తులు అత్యంత భక్తి ప్రపత్తులతో నిర్వహించారు. గ్రామంలోని సప్తప్రాకార యుత శ్రీ దుర్గా భవానీ ఆలయంలో స్థానిక శ్రీ సరస్వతీ శిశు మందిర్ ఆధ్వర్యంలో వ్రత పూజలు అత్యంత ఘనంగా జరిగాయి. మాజీ సర్పంచ్ గోనెల రఘు దంపతుల పూజా నిర్వహణలో, బ్రహ్మశ్రీ గౌడిచర్ల గంగాధర్ శర్మ వైదిక పర్యవేక్షణలో, వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య మహాగణపతి పూజ, గౌరీ పూజ, అష్టదిక్పాలక, నవగ్రహ పూజలు, శ్రీ వరలక్ష్మీ వ్రత మహాత్య కథా పారాయణం నిర్వహించబడ్డాయి. సుమారు 200 మంది మహిళలు పాల్గొని శ్రీ వరలక్ష్మీ వ్రతాలను ఆచరించి నైవేద్యాలు సమర్పించి, కర్పూర హారతులతో మంగళ నీరాజనాలు సమర్పించారు. అనంతరం గోనెల రఘు కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో అమ్మవారి మహాప్రసాదంగా అన్న సమర్పణ చేశారు. సామూహిక శ్రీ వరలక్ష్మీ వ్రతాలలో గ్రామస్తులే కాకుండా పరిసర గ్రామాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈ వేడుకతో గ్రామమంతా ఆధ్యాత్మిక వాతావరణం అలుముకుంది.
శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే.
శుక్రవారపు లక్ష్మీ శుభములియమ్మ చక్రపాణి రాణి చేరి కొలిచేము. శుక్రవారపు లక్ష్మీ శుభములియమ్మ చక్రపాణి రాణి చేరి కొలిచేము. ధ్యానము చేసేదా గానముతోను మీనాక్షి నా వంటి దీనులను బ్రోవు. ధ్యానము చేసేదా గానముతోను మీనాక్షి నా వంటి దీనులను బ్రోవు. ఆవాహనము చేయా భావముతోను, ఆవాహనము చేయా భావముతోను మహాలక్ష్మి తల్లి మా సేవను సంకు.
శుక్రవారపు లక్ష్మీ శుభములియమ్మ, చక్రపాణి రాణి చేరి కొలిచేము. బంగారు చీరలు బాగుగా కట్టి రంగైన రవికలు రమణిని కొసెగెదగ తిలకము కాటుక దేవిని కిచ్చెద నవ్వులతో మోమెత్తి చూడుము తల్లి. పసుపు కుంకుమలెత్తు పద్మాక్షి నీకు, పసుపు కుంకుమలెత్తు పద్మాక్షి నీకు, 10 కాలాల సౌభాగ్యం మాకీయమ్మా. శుక్రవారపు లక్ష్మీ శుభములియమ్మ, చక్రపాణి రాణి చేరి కొలిచేము. ఆభరణములన్నీ నీకు పెట్టెదమమ్మ, మహాలక్ష్మి వేవేగా మమ్ము ధరింపవే. మల్లెలు మొల్లలు మంచి సంపెంగలు తెల్ల చామంతులు తెచ్చి పూజింతు. గంధాక్షింతలతో నీకు పూజ చేసేము, గంధాక్షింతలతో నీకు పూజ చేసేము, కష్టాలను బాపి కరుణించవమ్మా. శుక్రవారపు లక్ష్మీ శుభములియమ్మ, చక్రపాణి రాణి చేరి కొలిచేము. పంచభక్ష పరమాన్నం సమర్పించెదా నీకు, దీపము ధూపము సాంబ్రాణి వేసెదా, కర్పూరహారతి కరుణతో గైకొని మహాలక్ష్మీదేవి మా తప్పులించకు. ఈ పాట పాడినా విన్నవరులకు, ఈ పాట పాడినా విన్నవరులకు, ఎల్లప్పుడూ వెంట ఉండి రక్షించు తల్లి. శుక్రవారపు లక్ష్మీ శుభములియమ్మ, చక్రపాణి రాణి చేరి కొలిచేము. శుక్రవారపు లక్ష్మీ శుభములియమ్మ, చక్రపాణి రాణి చేరి కొలిచేము.
దుర్గా భవానీ మాతాకి జై. eshvarapuram గ్రామంలో సప్త ప్రాకారయుత దుర్గా భవానీ మహాక్షేత్రంలో వైభవంగా శ్రావణ మాస సందర్భంగా ఈ రోజున వరలక్ష్మి వ్రతాన్ని శ్రీ సరస్వతి శిశు మందిరం వారు ప్రతి సంవత్సరం కూడా సామూహిక వరలక్ష్మి వ్రతాన్ని ఈ దేవాలయంలో ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ రోజున సామూహిక varalakshmivratham కార్యక్రమాన్ని చేసినాము. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి సంవత్సరం గోనెల రఘు దంపతులచే అన్నదానం కూడా భక్తులకు ఏర్పాటు చేయడం జరుగుతున్నది. విశేషమైన సంఖ్యలో భక్తులు రావడం జరిగింది. అదేవిధంగా ఆ అమ్మవారు దుర్గా భవానీ వరలక్ష్మి మాతగా దర్శనమిచ్చి వచ్చినటువంటి భక్తులందరినీ కూడా దర్శనమిచ్చింది. కొంగు బంగారమై వెలిసినటువంటి అమ్మవారిని అందరూ దర్శించుకొని పునీతులైనారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు. భోల్ భవానీ మాతాకి జై.
భోల్ భవానీ మాతా కీ జై. ఈశ్వరాపుర గ్రామము, sangareddy మండలం, sangareddy జిల్లా. మరి మా గ్రామం నందు గత సుమారు 30 సంవత్సరాల నుంచి సరస్వతి శిశు మందిరం పాఠశాల వారి ఆధ్వర్యంలో సామూహిక varalakshmivratham మరి చాలా బ్రహ్మాండంగా మరి అమ్మవారి సప్తప్రాకారత దుర్గా భవాని మందిరంలో జరుపుకుంటున్నాం. అట్లాగే ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం గిట శిశుమందిరి వారి ఆధ్వర్యంలో సుమారు ఒక 100 మంది మాతా మహిళలచే మరి varalakshmivratham బ్రహ్మాండంగా సామూహికంగా జరుపుకోవడం చాలా ఆనందదాయకం. మరి ఈ గ్రామంలో మరి ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయునీలు అందరు కలిసి మరి మా గ్రామంలో కాకుండా చుట్టుపక్కల గ్రామాల వారికి అందరికీ మెసేజ్ పంపి మరి వాళ్ళందరినీ ఈ కార్యక్రమం పాల్పంచుకోమని చేస్తున్నారు. అంతేకాకుండా మరి మా గ్రామంలో ఉన్నటువంటి మహిళా మా సోదరులందరికీ కార్యక్రమం పాల్గొని బ్రహ్మాండంగా ప్రతి సంవత్సరం కంటే ఒక 10 మంది మహిళా మాతలు ఎక్కువ మంది 10 మంది పూజలో కూర్చొని అమ్మవారి సేవలు అందుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో పాల్పంచుకునేలా చేసినటువంటి పాఠశాల అధ్యాపకులకి, మరి ఉపాధ్యాయులందరికీ, ఉపాధ్యాయునీలకు, ప్రధానాచారికి, మరి కార్యక్రమం పాల్గొన్న మా గ్రామమే కాక ఇతర గ్రామాల నుంచి వచ్చినటువంటి మాతా సోదరులందరికీ మరి వరలక్ష్మి వ్రతము శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి అమ్మవారు మనందరినీ బ్రహ్మాండంగా చూసుకుంటూ మరి సకాలంలో వర్షాలు కురిచి మరి రైతులందరూ సుభిక్షంగా ఉండి రైతులతో పాటు మరి పశుపక్షాదులు, జంతువులు అన్నీ ఏ నీరు లేకుండా సుభిక్షంగా ఉండాలి. మరి సకాలంలో వర్షాలు పడకుండా అతిగా పడితే గిట్ట అది గిట్ట మనకు ప్రాబ్లం అయితే కాబట్టి భగవంతుడు వరుణుడు సకాలంలో మనం కరుణించి మంచి వాతావరణం కల్పించి ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ, మరి ఈ సరస్వతి శిశు మందిరం అంటేనే మన హిందూ ధర్మానికి, మన శాస్త్రానికి, మన సంస్కృతికి ఒక అద్దంలా పట్టే విద్యను పోషిస్తూ, అంతేకాకుండా మన ధర్మాలకు, సనాతన ధర్మానికి సంబంధించిన విద్యను అందిస్తూ ముందుకు సాగుతూ ఎంతోమంది ఉత్తమమైన విద్యార్థులను తీర్చిదిద్దినటువంటి సరస్వతి విద్యాపీఠానికి, సరస్వతి శిశుమందిర్ ఈశ్వరాపుర గ్రామానికి మరొకసారి మా తరఫున, మా గ్రామం తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, బోల్ భవానీ మాతాకి జై, వరలక్ష్మి మాతాకి జై.